అధ్యక్షుడు చేప చంద్రరాజు అనుచిత వాక్యులు మా మాజీ ఎంపీ మార్గన్ భతరామ్ గారి పైన మరియు పీత రామకృష్ణ గారి మీద యూత్ స్పెషల్ పేత రామకృష్ణ అలాగే వైఎస్ఆర్ సిపి నాయకుల మీద అనుచిత వాక్యులు అపస్పద మాటలు హాస్యాస్పద మాటలు మాట్లాడారు అది కరెక్ట్ కాదు దాని గురించి కౌంటర్ అవ్వడానికి నేను ప్రశ్నలు పెట్టడం జరిగింది ముందుగా చేప చంద్రరాజు గారి గురించి మాట్లాడుకుంటే ఆయన ఎందుకు మాట్లాడుతున్నది ఏం లేదు సమాధానంలో ఎలా మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు లేదా దేవుడు నోరు ఇచ్చారు కదా ఆయన ఇష్టం వచ్చారు మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు సబ్జెక్టు పరంగా మాట్లాడండి ఎస్సీసీ అధ్యక్షుడు నగర అధ్యక్షుడు మీరు మీరు నగర అధ్యక్షుడు అయ్యుండి ఎస్సీలకి ఏం చేశారు మీరు ఎస్సీలకు సంబంధించిన పోరాటంలో పాల్గొన్నారా ఎస్సీలకు యాభై సంవత్సరాలు దాడితో పింఛన్ ఇస్తానన్నారు దాని గురించి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించారా ఎస్సీలకు అన్యాయం జరుగుతున్న మీరు ఎప్పుడు నిలబడ్డారా మీకు ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా కాదు ఇవ్వాల్సిన తర్వాత ఆదిరెడ్డి వాసుగర్ భజన మేళకు అధ్యక్షుడిగా పదేవారు ఆయన భజన చూసుకోవడానికి మీరు పలుకోతారు అంతేగాని అసిల అధ్యక్షుడిగా మీరు పలికిరారు ఎందుకంటే ఆయన ఎవరి మీద కేసులు పెట్టమంటే కేసులు పెట్టడానికి ఆయన ఎస్సీ ఓన్ ప్రెస్ మీట్లు పెట్టమంటే ప్రెస్ మీట్లు పెట్టడానికి తప్పించి మీరు ఎస్సిఎల్ అధ్యక్షుడిగా ఒక్క పని చేసింది లేదు ఆయనకి మీరు అంతా ఓట్లు వేయించాం ఎస్సిఎల్ తరపున ఓట్లు వేయించాం ఎస్సీ ఏరియాలో తిరిగి మీరు ఓట్లు వేయించాం అన్ని చెప్పారు ప్రెస్ మీట్ అన్న మీరు ఏం చెప్పు ఆయన ఓట్లు వేయించు ఆ డిపోజ్ చేయడం చెప్పించి మీరు ఏం చేశారు ఉద్యోగాలు అయినా ఇచ్చారా ఎస్సీలకు సంబంధించి లోన్లు ఇప్పించారా ఎస్సీలకు సంబంధించి అన్యాయాలు జరుగుతుంటే మీరు నిలబడ్డారా అసలు ఎస్సీల నాయకులు కానీ మీకు పదకొత్తారా ఎస్ఈసీఎల్ అధ్యక్షులుగా అయితే మీరు పనికిరారు మీరు ఓన్లీ ఆదిరేటి రాజన బృందానికి అధ్యక్షుడిగా అయితే మీరు పనికొస్తారు అంతే తప్పించి మీరు దేనికి పనికిరారు ఇంకేపు ఆ భజన చేసుకోవాలని తప్పించి ఆ ఎస్సీ అధ్యక్షుడిగా చేయని పని ఏ చేతలేదు అలాగే పీత రామకృష్ణ సిటీ యూత్ ప్రెసిడెంట్ పీత రామకృష్ణ గారి గురించి కూడా మీరు అలచేట వ్యాఖ్యలు చేశారు ఆయన రౌడీ మడ్రిస్ట్ అని అలాగే బెదిరించాడని అలాంటి వాక్యాలని మీరు చేశారు ఆయన నిజంగా బెదిరించేవాడు రౌడీషేటో మడ్రిస్ట్ అయితే మీరు ఎంత కష్టపడి ధైర్యం చెప్పి అంత దొమ్మ ఉందా మీకు ఆయన అలాంటి ఆయన ఎలాంటి వ్యక్తితో ఆయన మనస్తత్వం ఏంటి మాకు తెలుసు ఆయన వెనకాల యూత్ కమిటీ కుర్రోలుగా తిరుగుతున్నా అంటే ఆయన విధానం ఏంటి విధి విధానాలు ఏంటి మాకు తెలుసు ఇంకో విషయం మీ టీడీపీ ఉన్నప్పుడు ఆయన మీ ఆయన లో టిడిపి తిరిగినప్పుడు అప్పుడు ఏం చేశారు అప్పుడు ఆయన రవిషెట్ అని తెలియలేదా మీకు మీరు అందరూ కలిపి ఆయన మీద అనవసరమైన కేసులు అయ్యి పురమాయించి మీ అవసరాలకు వాడుకుని మీ సెటిల్మెంట్ వాటిని వాడుకుని అతని మీద కేసులు పెట్టించిన మీరు కాదా మీ గవర్నమెంట్ కాదా మీరు చేసినంత మీరు చేసి ఇప్పుడు ఎలా ఆయన మీరు సరిపోతారు ఆయన ఏంటి ఆయన పద్ధతి ఆయన విధి ఏంటి అన్నీ మాకు తెలుసు యూత్ కమిటీ తరఫున యూత్ మేము పిలిస్తే వందలాది మంది వస్తాం వందలాది మంది తిరుగుతాం కానీ మీరు పిలిస్తే కనీసం పది మంది వంద మందిని వచ్చి ఈరోజైనా వ్యాల్యూ చేసిన మొక్కవాణం మీద మీరు ఆయన గురించి మాట్లాడే మీరు ఎలా సరిపోతారు ఇంకోటి ఏంటంటే ఫోర్ ట్వంటీ ఆ మార్గం పర్తకాల ఫోర్ ట్వంటీ నేర చరిత్రలు అని చెప్పేసి మీరు మాట్లాడారు నేర చరిత్ర గురించి మీరు మాట్లాడవలసింది అంత మీకు అంత అధికారం లేదు నన్ను అడిగితే ఎందుకంటే నేర చరిత్రకు బ్రాండ్ నంబర్ ఎవరన్నా ఉన్నాడంటే మీ నాయకుడే చిట్ ఫండ్ కంపెనీలో కేసులో ఫోర్ ట్వంటీ కేసులు సెంట్రల్ జైలు మీ నాయకుడు కాదా నలభై ఐదో వార్డులు ప్యాకెట్ రాయిల్ని పెంచి పోషిస్తా ప్యాకెట్ క్లబ్లు నడిపెట్టింది మీ నాయకే కదా అది నేర చరిత్ర కదా మీకు అలాగే నలభై వార్డులు కుర్రల్ని బ్రాకెట్ ఆటలు ఇంకో ఆటలు ప్యాకెట్ ఆటలు గుండెలు ఆడిచ్చి వాళ్ళందరూ మీ అనుచరులు కాదా వాళ్ళందరూ నేర చరిత్ర కదా నలభై ఆరో వార్డులో గంజ గంజ కేసులో ఉన్న నిందితుడు మీ చుట్టూరు తిరుగుతున్నాడు నువ్వే నీ వెనకాల తిప్పుకున్నావు వాళ్ళందరూ నేరస్తులు కదా మీరు నేర చరిత్ర గురించి మీరు మాట్లాడిపోయాడు నాకు అర్థం కావట్లేదు మీ వెనకాల ఉన్న వాళ్ళందరూ నేర చరిత్ర అలాగే నీ ఫేస్బుక్ ఫ్యాషన్ బుక్ ఫేస్బుక్ ఉంది ఆ ఫేస్బుక్ లో మా మాజీ ఎంపీ మార్గెని భర్తరామ్ గారిది మాఫింగ్ వీడియో తయారు చేసి అది క్యాలెండర్లు పబ్లిక్ క్యాలెండర్ మాఫింగ్ వీడియోలు అని కౌంటర్ అని తయారు చేసి వెబ్చర్ వీడియో కామెంట్లు పెడుతున్నారు అవి మీకు కనపడతలేదు నేర చరిత్ర నేరాలు కాదా మా మీద కేసు పెడతారు మీరు మీరు చేసే తప్పు కదా దెయ్యాల వేదవాక్యాల ఇచ్చినట్టు మీరు అవతల గురించి చెప్పేటప్పుడు మీరు చేసి తప్పులు కనబడతారు మీ అలాగే ఇంకో మాట కూడా నేను ఆ అంటే ఆదిరెడ్ ఫ్యామిలీ కోసం చెప్తున్నారు మీరు అంటున్నారు వాళ్ళు ఏమన్నంటే రాజమండ్రి పేరు ఒప్పుకోరు ఊరుకోరు అనేసి అన్నారు ఆ రాజమండ్రి పేరులే మాట్లాడుకుంటున్నారు ఐదు సంవత్సరాలు మేయర్ కంటే పనిచేసి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీ కంట పని చేసి ఐదు సంవత్సరాలు భవానీ గారి ఎమ్మెల్యే పని పనిచేసి మొత్తం పదిహేను సంవత్సరాలు అదే ఫ్యామిలీ రాజమండ్రి వేలింది మరి ఏలినప్పుడు పదిహేను సంవత్సరాలు ఏలినప్పుడు మార్బుల్ ట్రేవర్ ఎందుకు తీసుకురాపోయారు అలాగే గ్లో గార్ ఎందుకు రాజమండ్రిలో గోగేట్ ఎందుకు తీసుకు ఈ స్ట్రీట్ ఎందుకు తీసుకురాపోయారు వ్యాప్తి స్ట్రీట్ ఎందుకు అక్కడ ఎక్కడ రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ మొత్తం అది గంగా బ్యాచారంలో ఉండి వరష్టం ఉండి ఆ ప్లేస్ పుష్కర ప్రాచార్యంలో చేసి సుందరవనం కన్నా సుందర వనం కన్నా మార్చి ఎవరు మార్గం పడతలేరు కదా మీరు అవన్నీ ఎందుకు చేయలేకపోయారు గత పదిహేను సంవత్సరాల నుంచి రాజమండ్రి పరిపాలించినప్పుడు ఎన్ని ఎందుకు మీరు చేయలేకపోయారు ఏ పోలీ మార్కెట్ లో అంబేద్కర్ దగ్గర ఏర్పాటు చేయడం ఏంటి ఎంపీ థియేటర్ పెట్టడం ఏంటి జన రంజకంగా నడిపారు మా ఎంపీ గారు ఈ రాజమండ్రి మీరు మరి మీరు ఈ పదిహేను సంవత్సరాలు మరి ఇదే పార్టీలో ఉండి ఉండే మీరు ఎందుకు చేయలేకపోయారు జనాలు కూడా మాట్లాడుకుంటున్నారు అవి మీకు వినబడతలేదా ఇంకో విషయం మాట్లాడారు డెబ్బై రెండు వేల రూపాయలు మెజార్టీ వచ్చింది డెబ్బై రెండు వేల రూపాయలు డెబ్బై రెండు వేలు మెజార్టీ నాకు తెలియ అడుగుతున్నాను డెబ్బై రెండు వేలు మెజార్టీ రావడానికి పక్కన ఉన్న రూరల్లో ఉన్న గోరింక బుచ్చి చౌతిలు గారు అరవై రెండు వేల మెజార్టీతో గెలిచారు అది ఐదు ఒకటి సార్లు ఆయన ఎమ్మెల్యే గెలిచారు ఆయనకి అరవై రెండు వేల రూపాయలు మెజార్టీ వస్తే మరి ఇంతకాలం నుంచి మీరు మీరు కొత్తగా వచ్చి ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచి డెబ్బై రెండు వేల రూపాయలు డెబ్బై రెండు వేల మెజార్టీ ఎలా వచ్చింది మీకు అని ప్రజలు అడుగుతున్నారు దాని సమాధానం ఏంటి ఇంకో విషయం గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ వార్డులో తిరిగి వార్డులో ఉన్న సమస్యలు తెలుసుకుని పది గత పదిహేను సంవత్సరాల నుంచి ఏసీ రోడ్లు గత పదిహేను సంవత్సరాల నుంచి లేని కాలంలో వేయించింది మీరా అందుకని ఇచ్చారు మీకు డెబ్బై రెండు వేల మెజార్టీ ప్రజలు ఇరవై ఐదు వేలు పట్టాలు ఎల్ల పట్టాలు సీఎం దగ్గర ఉండి భర్త రాయారు రెండు రోజులు తిండి నిద్ర మానేసి ఇరవై ఐదు వేల పట్టాలు పంపిణీ చేశారు దానికోసం ఇచ్చారు మీకు డెబ్బై రెండు వేల మెజార్టీ అదే కాకుండా మంగళ ప్రతి మంగళవారం రాజన్న రచ్చబంధ పెట్టి జనాల్లో ఆ వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలు కనుక్కుని అధికారులతో మాట్లాడి తన సమస్యగా ఆ సమస్యలు పరిష్కరించారు మార్గం భర్త గారు ఆ విషయం కోసమే మీకు ఇచ్చారా డెబ్బై రెండు వేల మెజార్టీ అదే కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ మేళ ప్రతి ఒక్కరు ఉద్యోగ మేళేస్తా ఉద్యోగ మేళ పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించారు మార్గని భర్తగా మరి మీరు ఏం చేశారు డెబ్బై రెండు వేల రూపాయలు డెబ్బై రెండు వేల మెజార్టీ ఇచ్చారు అలా అదే కాకుండా పర్ర టైంలో సూపర్ టీం పెట్టి ప్రతి ఒక్కరికి నిత్యావసరాలు ఆహార పదార్థాలు అందిన చేసి ఎన్నో కార్యక్ర కార్యక్రమ కార్యక్రమ నెరవేర్ చేశారు కనిపి మార్గం భర్తరామ్ గారు కానీ మరి మీరు ఏం చేశారు డెబ్బై రెండు వేలు మధ్య ఇచ్చారు మీకు జనాలు ఇక్కడే చదువుతున్నారు ఈవీఎంఓ వారు తాగునీరు తాగునీటి సదుపాయం లేని దగ్గర తాగునీటి కోసం వాటర్ ట్యాంక్ పెట్టి కూడా వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ ద్వారా వాటర్ పంపించి ఎంతో మందికి ఎన్నో సహాయ సహకారాలు చేశారు ఆయన డబ్బే అది కాకుండా వృద్ధులకి వృద్ధి అని చెప్పి వృద్ధులకి ఎన్నో కొత్త కొత్త పింఛిళ్లు ఆనంద కళా కేంద్రంలో కొత్త పింఛిలు ఇప్పించారు అవన్నీ మీకు కనబడతలేదా మీకు ఎలా ఇచ్చారు డెబ్బై రెండు వేల మెజార్టీ ప్రజలు ఎక్కడే తెలుసుకోవాలి కదా మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు బుచ్చి చేయడం వేరే విషయంలో తెలుస్తుంది ఇక్కడ జనాభాల్లో మీరు కేసుల పరిపాలన విషయంలో తెలుస్తుంది డెబ్బై రెండు వేల మెజార్టీ అనేసి ఎక్కడ వెళ్తుండే మీరు ఉండాలి డెబ్బై రెండు వేల మెజార్టీ అని చెప్పి మీకు ఉండాలి సిగ్గు మేము ఏం చేస్తా డెబ్బై రెండు వేల మెజార్టీ మేము ప్రజల్లో ఎంత తిరిగితే వచ్చింది డెబ్బై రెండు వేల మెజార్టీ అనే ఆలోచన మీరు ఆత్మ పరిశ్రమలో మీరు చేసుకోవాలి మాకు తెలుసు మా నాయకుడు మాకు ఎలా కష్టపడ్డాడు ఎలా చేశాడు ఎలా జనాల్లో తిరిగాడు ఎన్ని సీసీ రోడ్లు వేయించాడు ఎన్ని కావాల వేయించాడు ఎన్ని మంచినీరు పొలాలు కట్టించాడు ఎన్ని విధాలుగా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు ఎన్ని విధాలుగా రాజమండ్రి రూప్ మార్చి డెవలప్ చేశాడు అన్నది మాకు తెలుసు మీకు తెలుసా మీ నాయకుడు ఏం చేశాడు మీరు చెప్పండి చెప్పడం మానేసి చెల్లిపప్పులు మాట్లాడతా ఏ ఇంకో విషయం మీ నాయకుడు ఎప్పుడు ప్రజా క్షేత్రంలో ఉంటూ సుడికాలు పర్యటన చేస్తున్నారు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు మీ నాయకుడు అంత సుడిగాల పర్యటనలో చేస్తే బోర్ మొన్న యాక్సిడెంట్ ఎలా జరిగింది అక్కడ జరుగుతున్న కాంట్రాక్టులతో మీరు మాట్లాడుకోవాలి కదా అక్కడ కరెక్ట్గా బారీ గేట్లు ఉన్నాయనే చూసుకోవాలి ఆ రోడ్లు వర్క్ ఎలా జరుగుతున్నాయో చూసుకోవాలని బాధ్యత మీ గవర్నమెంట్ కి మీ ఎమ్మెల్యేకి కి లేదా అక్కడ నిండు ప్రాణం పోయింది పోయిన రెండు రోజులు మీరు రెస్పాండ్ అయ్యారు మరి సుడిగాళ్ళ పర్యటన చేసి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం మీరు పరిపాలించే వాళ్ళైతే అయితే ఆ ప్రాణం పోటం మీరు ఏం చేశారు నిన్న కాకుండా మొన్న బోటు అసాంఘిక కార్యకలాపాలు ఆ బోటు బోదావరిలో పెళ్ళి వచ్చింది అప్పుడు వెళ్ళొక్క మీరు ఏం చేస్తున్నారు మీ నాయకులు ఏం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి రెండు నిండు ప్రాణాలు పోయాయి మీరు అక్కడ రెస్టారెంట్ ఎక్కడ పడుతుంది కదా పడవల్లో వెళ్ళి అక్కడ మందు టాగరాలు అసాంఘిక కార్యక్రమాలు కోల్బందాలు జరిగాయి అంతే చెప్పి మీరు చేసిన తప్పులని వదిలేసి మీరు చేసిన పరిపాలన వల్ల ఈ గత తొమ్మిది నెలల్లో మూడు నిండు ప్రాణాలు పోయాయి దానికి ఎవరిదే బాధ్యత మీరు అంత పరిపాలన చేసేసి మీరు ప్రజాశాక్షి సుడిగా పర్యటన చేసేస్తే చేసే పర్యటన వాళ్ళు నిండు మూడు ప్రాణాలు ఎలా పోతాయి మీకు అది మీరు ఆలోచించుకోని బాధ్యత మీకు ఉంది అలాగే ఎన్నికల ముందు టీవీ షోలు పెట్టేసి ఆది రేటు వాచ్ సుమన్ టీవీలో ఇంటర్వ్యూలు ఏది మా మార్గం పర్ రోడ్డు ఎంత రోడ్డు కొలత వేసి మంద ఎంత ఉంది అంత ఉందని కొలత వేసి మరి రోడ్ షోలు టీవీ షోలు చేశారు మరి ఇవాళ ఆశోడి గారి దగ్గర రోడ్లు ప్యాచ్ వర్క్ చేస్తున్నారు ఏ పార్ రోడ్లు చేయచ్చు కదా ప్యాచి వర్క్ చేసి మీరు మమ్మల్ని అని వాళ్ళ ఏ ఇంకో విషయం ఈ స్ట్రీట్ ఉంది ఈ స్ట్రీట్ దగ్గర బాల బాలికలు హాస్టల్ ఉంది అక్కడ వచ్చేసిన తాగుబోతులు అందరూ వచ్చేస్తున్నారు బాలికలు వండలా పోతారు బాలికలు హాస్టల్ ఉన్నాయని చెప్పేసి తండ్రి కొడుకులు అవి అందరూ కూర్చొని ఓ కాదు ఎపిసోడ్ ఎపిసోడ్లు ఓ తెగ చేసేసారు మరి గత మీరు గవర్నమెంట్ వచ్చి పది నెలలు అవుతుంది తొమ్మిది నెలలు అవుతుంది ఎంతకాలంలో మరి యాపిసి ఈ స్ట్రీట్ ఎందుకు తీయపోయారు అక్కడ ఇప్పుడు లేరా బాలికలు అక్కడ ఇప్పుడు జరుగుతున్నాయి అసాఖిక కార్యక్రమాలు ఇప్పుడు ఆ బాలికలు ఇబ్బందికరంగా ఉంటలేదా అంటే మీరు చేస్తే మీ గవర్నమెంట్ లో చేస్తే ఒకటి మా గవర్నమెంట్ చేస్తా ఒకటో షో రూమే షో చేశారా కంపల్సరీ ఏమో టికెట్ పెట్టారని చెప్పి ఇలా టికెట్ ఎందుకు తీయలేదు అదే విధంగా నలభై ఐదో వార్డు డంప్ యార్డ్ రోడ్డు శ్రీలంక రాజమండ్రి శ్రీలంక అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు మరి ఆ రాజమండ్రి శ్రీలంకను మీరు ఏ విధంగా మార్పులు చేర్పులు చేశారు అక్కడే డంప్ యార్డ్ దగ్గర రోడ్ అంటే ఎందుకంటే ముక్కు మూసుకున్నాను ఆ ఎదుర్కొంటున్న అపార్ట్మెంట్ లో బొంబాయి అపార్ట్మెంట్ లో వాళ్ళందరూ వాళ్ళకు వాసనలు బయట జబ్బులు బయలుతున్నారు వాళ్ళ పట్ల మీరు ఏం చేశారు పేపర్ మిల్ రోడ్డు పెట్రోల్ బంక్ దగ్గర దుమ్ము దూని లారీ రాయిదంటే దుమ్మి జనాలు ఆ ఆ దాని విషయంలో మీరు ఏం చేశారు ప్రజాక్షేత్రంలో ఉంటా సుడిగాలి పర్యటన చేస్తా ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు మీరు ఏం పోరాడుతున్నారు అసలా ఏదన్నా అంటే మెజార్టీ డెబ్బై రెండు వేలు మెజార్టీ గొప్పని చెప్పుకోవడం ఏమన్నంటే ఆ తప్పు చేశారు ఈ తప్పు చేశారు ఎందుకు మీరు బోర్లు వెళ్ళడం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకునే బొరకు వెళ్ళడం లేదంటే ఐదు కోట్ల రూపాయలు అంతా తీసుకునేది బొరకు వెళ్ళడం అంతే తెప్పించి ఆ ఐదు కోట్లు అంత తీసుకునేదాన్ని నిరూపించండి అదే మీ గవర్నమెంట్ ఉంది కదా లేదంటే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుని పంపిణీ పంచారు కదా ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది కదా నిరూపించండి మిత్రులు జరగండి నిరూపించండి ఎవరు తప్పండి ప్రజలు నిరూపించి ఇందులో తప్పు చేసారు నిరూపించండి చెప్పడం చొల్లి చెప్పడం చొల్లి మాటలు మాట్లాడడం తెప్పించి ఒక్క పని కానీ రాజమండ్రి ప్రజలు పనికొచ్చి కానీ ఒక్క పని చేసింది రోజు మీరు ఇంకోసారి కానీ మా నాయకుడు భరత్ గారి గురించి కానీ మరియు మా సిటీ పేట కృష్ణ గారి గురించి కానీ మా వైఎస్ఆర్ సిపి కేడర్ గురించి కానీ మీరు మాట్లాడే సరిపోరు ఎందుకంటే మీరు పోర్టు పోర్టు నేర చరిత్ర వెనకాల వేసుకుని ప్యాకెట్ రైతు వెనకాల వేసుకుని గంజాబ్ వెనకాలేసుకుని తిరిగి వాళ్ళు మీరు మీరు అన్నారు మమ్మల్ని అన్నారు సరిపోరు ఇంకోసారి కానీ మా విషయంలో కానీ మమ్మల్ని కానీ అంటే పద్ధతిగా ఉండదు ఇది మీ నేర మీ విషయాలు అన్ని ఆధారాలతో సహా ప్రసంగి ఉంచుతామని చెప్తున్నాం